అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపినట్లు మరోసారి ప్రకటించారు. గతంలో ఇరు దేశాల మధ్య యుద్ధ పరిస్థితులు తీవ్రమైన సమయంలో ట్రంప్ వ్యక్తిగతంగా జోక్యం చేసుకుని యుద్ధాన్ని ఆపినట్లు చెప్పారు. నేను అణ్వాయుధాలతో దాడులు చేసే దేశాలతో వ్యాపారం చేయను అని ట్రంప్ స్పష్టం చేశారు. రెండు దేశాల గొప్ప నాయకులు నా మాట విని యుద్ధం ఆపినందుకు ధన్యవాదాలు అని ట్రంప్ తెలియజేశారు. ఇదిలా ఉంటే భారత ప్రభుత్వం ఇప్పటికే చాలా సార్లు క్లారిటీ ఇచ్చింది. పాకిస్తాన్ కోరినందునే కాల్పుల విరమణ జరిగిందని, ఈ చర్యలకు ఇతర దేశాలు లేదా వ్యక్తుల ప్రమేయం లేదని ప్రధాని మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్ వివిధ సందర్భాల్లో స్పష్టం చేశారు. కానీ ట్రంప్ నేనే యుద్ధం ఆపాను అని చెప్పుకోవటంతో ట్రంప్ తన పాత్రను హైలైట్ చేసుకున్నారు అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ట్రంప్ అభిప్రాయాలు దక్షిణాసియా ప్రాంత రాజకీయాల్లో మరింత చర్చలకు దారితీస్తున్నాయి. అమెరికా భూభాగంలో ఉన్న వ్యక్తిగా ట్రంప్ మాటలకు గ్లోబల్ రీచ్ ఉంది. అయితే ఇరు దేశాల మధ్య జరిగిన సంఘటనను వివరంగా విశ్లేషించకుండానే ఒకరిపై ఒకరు మాటలు విసురుకోవటం మంచిది కాదని విశ్లేషకులు అంటున్నారు. మొత్తం విషయం చూస్తే ట్రంప్ మాటలు ప్రజల దృష్టిని ఆకర్షించగా, నిజాల వెనుక ఉన్న రాజకీయ, సైనిక, అంతర్జాతీయ వ్యవహారాలు విస్తృతంగా పరిశీలించాల్సిన అంశాలుగా ఉన్నాయి.